భారతీయ స్టాక్ మార్కెట్లో విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్ల ఎఫ్పిఐ పెట్టుబడులు పెరుగుతున్నాయి. జనవరి మొదటి వారంలో స్టాక్ మార్కెట్లలో దాదాపు 4,800 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టారు. డిపాజిటరీ డేటా ప్రకారం వారు రుణం లేదా బాండ్ మార్కెట్లో కూడా 4,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. 2024లో అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గుతాయని, దీని కారణంగా ఎఫ్బిఐలు తమ కొనుగోలు చేస్తున్నట్టు Ziyad Financial Service chief investment strategist VK Vijay Kumar తెలిపారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు కొత్త సంవత్సరం ప్రారంభ నెలల్లో తన పెట్టుబడులు పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. ఇదే కాకుండా రుణ మార్కెట్లలో ఎఫ్పిఐ ప్రవాహం కూడా 2024లో బాగుంటుందని ఆయన తెలిపారు. డేటా ప్రకారం విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు ఈ నెల భారతీయ షేర్లలో 4,773 కోట్ల రూపాయల నికర పెట్టుబడి పెట్టారు. అంతకుముందు డిసెంబర్లో 66,134 కోట్ల రూపాయలు, నవంబర్లో 9,000 కోట్ల రూపాయలు పెట్టారు. ఫెడరల్ రిజర్వ్ మీటింగ్ ప్రకటనల కోసం గత వారం ఇన్వెస్టర్లు ఎదురుచూస్తున్న తరుణంలో ఎఫ్పిఐ పెట్టుబడులు వచ్చాయని Morningstar Investment Research India associate director management research Himanshu Srivastava తెలిపారు. మొత్తం మీద గత సంవత్సరం అంటే 2023లో ఎఫ్పిఐలు భారతీయ మార్కెట్లలో 2.4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టారు. ఇందులో 1.71 లక్షల కోట్లను షేర్లలో, 68,663 కోట్ల రూపాయలు రుణం లేదా బాండ్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు. 2023-24లో భారత రైల్వే బడ్జెట్ కూడా 2.4 లక్షల కోట్ల రూపాయలు. భారతదేశం నుండి దేశీయ పెట్టుబడిదారుల నిరంతర ప్రవాహం, ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికానికి మంచి స్థూల దేశీయ ఉత్పత్తి గణాంకాలు, కంపెనీల బలమైన త్రైమాసిక ఫలితాలు, బ్యాంకుల మంచి ఆరోగ్యం ఆకట్టుకుంటున్నాయని ఫిడల్ ఫోలియో స్మాల్ కేస్ వ్యవస్థాపకుడు కిస్లే ఉపాధ్యాయ్ అన్నారు. విదేశీ పెట్టుబడిదారులు భారత మార్కెట్ వైపు ఆకర్షితులవుతున్నారు.